రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఊహించిన దానికంటే దిగజారిపోయింది. రాష్ట్రాన్ని గాడిన పెట్టాలంటే కొంచెం ఆలస్యమవుతుంది. అంతవరకు సంక్షేమ పథకాలు అమలు చేయలేము. ప్రజల మీద అదనపు పన్నుల భారం వేయక తప్పదు అని నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం చాలా దురదృష్టకరం. ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ కూటమి నాయకులకు అందరికీ తెలుసు. వాస్తవంగా ఎన్నికలకు ముందు ఏం చెప్పారు ఇదే చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ కూటమి నాయకులు? జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేశాడు, దాదాపు 14 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, అయినప్పటికీ మాకు అధికారాన్ని అప్పచెప్పండి, మేము అధికారం లేకొస్తే సంపద సృష్టిస్తాం, ఇప్పుడున్న పథకాలన్నీ కొనసాగిస్తాం, అదనంగా సూపర్ సిక్స్ పథకాలను సూపర్గా అమలు చేస్తాం, ప్రజల మీద అదనపు ఛార్జీలు మోపం, అదనపు పన్నుల భారం మోపం అని ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారు. ప్రధానంగా అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు. నిరుద్యోగ భృతి కింద ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తాం. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాం. తర్వాత 19-59 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1,500 రూపాయలు ఇస్తాం అని ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చారు. వచ్చి 7 నెలలైంది. ఇప్పుడు చావు కబురు చల్లగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, కొంత టైం పడుతుంది, సంక్షేమ పథకాలు అమలు చేయలేం, బాధుడు తప్పదు అని ఇప్పుడు చెప్తున్నాడు.
ఆర్థిక పరిస్థితి బాగానంటూ ముందుగా తెలుసు, ఎన్నికలకు ముందే. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు చెప్పిన దానికంటే, వాళ్ళు ఊహించిన దానికంటే ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంది. చంద్రబాబు నాయుడు, టీడీపీ నాయకులు చెప్పిందేమి? 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చెప్పారు ఎన్నికలకు ముందు. కానీ ఇప్పుడు అదే నోటితో ఏం చెప్తున్నారు? 9.5 లక్షల కోట్ల రూపాయల అప్పు అని చెప్తున్నారు. కాబట్టి 14 లక్షల కోట్ల కంటే 9.5 లక్షల కోట్లు అనేది చాలా తక్కువ. కాబట్టి ఈ నేపథ్యంలో సూపర్ సిక్స్ హామీలను సూపర్గా అమలు చేయాలి, ప్రజల మీద భారం మోపకూడదు. కానీ అలా చేయకుండా ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేం అని ఒకవైపు చెప్తూ మరొక వైపు బాధ్యులు కార్యక్రమం. ఇప్పటికే విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపారు. రేపు ఫిబ్రవరి 1 నుండి మళ్ళా రిజిస్ట్రేషన్ ఛార్జీలు దాదాపు 15-20% పెంచబోతున్నారు. త్వరలో వరద సెస్ చేయబోతున్నారు, యూజర్ ఛార్జెస్ వేయబోతున్నారు. కాబట్టి ఇదంతా నమ్మక ద్రోహం, నమ్మించి మోసగించడం, ఎన్నికల కోసం ఓట్ల కోసం ప్రజలను నమ్మించి మోసగించడం. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడిమల్లన్న అనే నైజం ప్రదర్శిస్తూ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ కూటమి నాయకులు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి, చెప్పి రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.